హాస్యం అనిపించేది ఏంటంటే, మన వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మేనల్లుడు, షర్మిల గారి కుమారుడు రాజకీయాల్లోకి వస్తాడా రాడా అని బలవంతంగా అడిగిస్తూ ఉంటే,
ఇస్తున్నామని చెప్పండి మేడం. లేదు, ఇస్తున్నామని చెప్పండి మేడం. రావాలి, రాజారెడ్డి గారు రావాలి.
అవసరమైనప్పుడు వైఎస్ రాజారెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తప్పకుండా అడుగు పెడతారు.
అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తాడు అంటాడు. నిజమే, ఆయనకు ఆ వయసు రాగానే ఖచ్చితంగా వస్తాడు. రాజశేఖర రెడ్డి ఫ్యామిలీలో రాజకీయాల్లో లేనిదెవరు అంటే, కామెడీ హాస్యం అని దేని గురించి అన్నానంటే, అది ఏదో జగన్మోహన్ రెడ్డి మీద దండయాత్రకి, జగన్మోహన్ రెడ్డి యాంటీగా ఒక బలమైన శత్రువుని తయారు చేశారు అన్నట్టుగా వీళ్ళందరూ ఈ ఏమంటారు ఎచ్చుల మారి పిందెల కబుర్లు చెప్తుంటారు. వాస్తవంగా మాట్లాడుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటో తెలుసు, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటో తెలుసు, దానికి పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి షర్మిల గారి పరిస్థితి తెలుసు. షర్మిల గారి కుమారుడిగా ఇప్పుడే ఆ కుర్రవాడు రాజకీయాల్లోకి వచ్చేసినట్టు వెంటనే అన్ని పక్షాలని తుత్తునియలు చేసేసి తన బలమైనటువంటి ఆగమనాన్ని చాటినట్టు ఫీల్ అవుతూ ఉన్నారు. ఆ 2-3 ఛానల్స్ ఉంటాయి కదా, అదేదో జగన్మోహన్ రెడ్డి మీదకే. ఎందుకు జగన్మోహన్ రెడ్డి మాత్రమే అతనికి ప్రత్యర్థి అవుతాడు? నేను శత్రువు అని పదం ఇందాక అనవసరంగా అన్నాను, శత్రువు కాదు, ప్రత్యర్థి ఎందుకు అవుతాడు? CHANDRABABU నాయుడు గారు కాదా, లోకేష్ గారు కాదా, పవన్ కళ్యాణ్ గారు కాదా? ఎందుకు గారు అంటే ప్రతిపక్షంలోని వాళ్ళనే ప్రతిపక్షంగా ఆయన చూస్తాడు. వస్తే, ఒకవేళ వస్తే, ఎప్పుడు వచ్చినప్పుడు మాట్లాడుకుందాం, ఒకవేళ వచ్చినప్పుడు సంగతి చెప్తాను. అంటే మినిమం అంటే మినిమం సెన్స్ ఉండదు. సినిమా నటుల పిల్లలు సినిమా నటులు కాకుండా రాజకీయ నాయకుడు కొడుకులు, కుమారుళ్ళు, కుమార్తెలు, మనవాళ్ళు, మనవరాళ్ళు రాజకీయ నాయకులు కాకుండా ఉండటం అరుదు ఆంధ్రప్రదేశ్లో. ఏదో జూనియర్ ఎన్టీఆర్ తన కొడుకుల్ని నటులను మాత్రం చేయను అంటున్నారంటే ఇప్పుడు ఇలానే అంటారు, ఆ వయసు వచ్చినప్పుడు వాళ్ళే అవుతారు. ఎందుకంటే ఇంత పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ని ఇంకా నేను ఓపెన్గా చెప్తాను, నెత్తి మీద పెట్టుకొని మోసేవాళ్ళు ఉండగా రాజకీయ నాయకులు కానీ సినిమా నటులు కానీ ఆయా రంగాల్లోకి ఎంట్రీ ఇవ్వకుండా ఎలా ఉంటారు? పైగా కేవలం వారసత్వమే అర్హతగా చూసేవాళ్ళు అనే వాళ్ళకి వాళ్ళు ఏం చెప్తారంటే, వారసుడు అయినంత మాత్రాన ఒక అర్హుణ్ణి మేము ఎలా తీసుకురాకుండా ఉండగలం రాజకీయాల్లోకి అంటారు. సో ఆయన వస్తాడు. ప్రత్యేకించి మనం ఎలివేషన్ చేసినంత మాత్రాన ఆయన ఎక్కడికో వెళ్ళేది లేదు, కావాలని తగ్గించి చూపించినంత మాత్రాన తగ్గేదే ఉండదు. ఆ భవిష్యత్తు డిసైడ్ చేస్తుంది. భవిష్యత్తు అంటే కొన్ని ఛానల్స్, ఆ ఛానల్స్ తెలుసుగా మన వాళ్ళకి ఏంటో, అదేదో అల్లుడు గిల్లుడు అట, ఇంకొకడికేమో ఓ చెల్లి కథ అట, మొత్తం మీద అది మొత్తం మీద ఏదో నానా రకాల అవస్థలు పడటం. మనకు ఐటమ్స్ లేవనుకోండి, ఇలాంటి అవస్థలే ఎదురైతాయి. లేకపోతే రేపొద్దున ఉపరాష్ట్రపతి ఎన్నికకి సంబంధించి ఏర్పాట్లు జరిగినాయి, దాని గురించి ఏడవచ్చుగా, అది వదిలేసి వీటి మీద పడేదేంటి? అంటే చూసారా సార్, నేను ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీని జగన్మోహన్ రెడ్డిని వేరు చేసేసి డిస్కషన్ నడిపేసాను, చూసారా ఎంత గొప్ప విద్వత్తు ఉందో నా దగ్గర అని చెప్పుకోవటానికి. వృత్తి ధర్మం అంతే. మరీ పక్కోడిగాళ్ళలాగా మాట్లాడారనుకోండి ట్రోల్ అవుతారు. ఒక హుందాగా పద్ధతిగా డిస్కషన్ చేసుకుంటే ఎలాంటి టాపిక్ మీదైనా పెద్దగా విమర్శలు రావు. ఇది నేను చెప్పేదేం కాదు, అందరికీ తెలిసిందే. లేకపోతే అతనికి మాట్లాడాలా వద్దా అనే అర్థం కానటువంటి పరిస్థితిలో అవసరం వచ్చినప్పుడు వీళ్ళే ప్రాంప్ట్ చేస్తున్నారు కదా, రావాలి రావాలి అంటే వస్తారు వస్తారు వస్తారు, ఖచ్చితంగా వస్తారు. ఇంకాస్త ఎక్స్టెన్షన్ చేశాను అనుకోండి వీళ్ళలాగా పైత్యంగా ఏ రకంగా వాదించవచ్చో తెలుసా? ఏమో జగన్మోహన్ రెడ్డి మేనమామ పోలికలే వస్తే వెళ్ళి మేనమామతో కలవడం గ్యారంటీ ఏంటి? తల్లిగారికి వ్యతిరేకంగా మారడం గ్యారంటీ ఏంటి? ఇవి కూడా మాట్లాడతారు. అంటే సెన్స్లెస్ ఫెలోస్ ఇలాంటి టాపిక్స్ తెస్తారు. దాని మీద మనకి కాస్త సెన్స్ లెస్ అవుతుంటుంది కదా అప్పుడప్పుడు, మనం వాటి మీద మాట్లాడతాం. ఇది నేను చెప్పొచ్చేది, దీనికి మించి మరొకటి ఏమీ లేదు. అనవసరంగా సంకలు గుద్దుకోవటం, గోడలు ఎగరేసుకుంటూ తిరగటం తప్పితే మరొకటి కాదు. రాజకీయాల్లో ఎవరైనా వస్తారు.